మరింత ఉత్సాహంతో ప్రచారంలో అవంతి. జీవీఎంసీ జోన్ 2 సాగర్ నగర్ గొడ్లవానిపాలెంలో శుక్రవారం కూడా స్థానిక వైసీపీ ఎం ఎల్ ఏ అవంతి శ్రీనివాసరావు నిర్విరామంగా పాదయాత్ర ప్రచార కార్యక్రమం కొనసాగింది.
మరి ఈ సాయంత్రం వేళ ఈ సంధ్యా సమయంలో మన ఈ బీచ్ ఒడ్డున మీ అందరిలా కలుసుకోవడం చాలా సంతోషం. మరి గతంలో చాలాసార్లు మీ గుడ్లవానిపాలెం రావడం జరిగింది. మరి ఈ 5 సంవత్సరాల కాలంలో కనీసం 10 సార్లు వచ్చి ఉంటాం మీ సాగర్ నగర్ 10 సార్లు. ముఖ్యంగా గతంలో వచ్చినప్పుడు సంక్షేమ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకు రావడం జరిగింది. మన గుడ్లవానిపాలెం సచివాలయం ఎంత ఖర్చు పెట్టాం? వెల్ఫేర్ వార్డు అంతా 70 కోట్లు ఖర్చు పెట్టాం. ఈ గుడ్లవానిపాలెం కనిపించాం 12 కోట్లు ఇవ్వడం జరిగిందమ్మా. మరి ఇచ్చినప్పుడు మీ కులం ఏంటి, మతం ఏంటి, ఏ పార్టీ చూడకుండా అందరికీ ఈ పథకాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ మనం గతంలో కూడా గడప గడప కూడా వచ్చాం గుడ్లవానిపాలెం. నేను, నాతో పాటు కార్పొరేటర్ గారు, మీ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా. కాబట్టి మనకి తెలుగుదేశం తేడా ఏంటంటే, తెలుగుదేశం వాళ్ళు ఈ 5 సంవత్సరాలు కనిపించలేదు మీకు. రేపు ఎలక్షన్లో మళ్ళీ వస్తున్నాయి కాబట్టి సంక్రాంతి పండగకి ఈ పగటి వేషాలు వచ్చి వస్తుంటారు. వచ్చి మళ్ళీ మీకు ఏదో మాయ మాటలు చెప్తారు. అంటే మీరంటే బాగా లోకువ. వాళ్ళకి ఏంటంటే ఎలక్షన్ టైం వచ్చేసి మీరు నాలుగు మాయ మాటలు చెప్పేసి ప్రజలకి ఏదో 4 రూపాయల చేతులు పెడితే మీరు ఓట్లు వేసేస్తారనేది వాళ్ళ ధీమా. కానీ గుర్తుపెట్టుకోండి అమ్మ, తేడా తెలుసుకోండి తెలుగుదేశానికి జగన్ గారి ప్రభుత్వానికి. మరి జగన్ గారి ప్రభుత్వంలో మన వార్డుకి 70 కోట్లు అలా ఇచ్చాము సంక్షేమ కార్యక్రమాలకి. అలాగే 3,70,000 కోట్ల రూపాయలు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,25 లక్షల కుటుంబాలకి కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకుండా అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ గారు ఎక్కడికి వెళ్ళినా ఆయన నిరాజనలు పలుకుతున్నారు. మరి ఈ వాలంటీర్స్ వ్యవస్థ ఉండాలన్నా, సచివాలయ వ్యవస్థ ఉండాలన్నా, మన ఇంటి దగ్గరికి అన్ని పథకాలు రావాలన్నా మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అయితేనే మనకి పథకాలను వస్తాయని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారు రేపు మీకు అందరికీ ఆడవాళ్ళకి కేజీ బంగారం ఇస్తానని చెప్తాడు, మగవాళ్ళకి బెంజ్ కారు కొనిస్తానని చెప్తాడు. ఏ మాటలు చెప్పినా కూడా మీరు నమ్మొద్దని మీ అందరికి కూడా మరి నేను విజ్ఞప్తి చేస్తూ, రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైన ఓటుని మరి ఎమ్మెల్యేగా నాకు, నేను ఎమ్మెల్యేనేమో ప్రెసిడెంట్గా, మన కోరెడ్డి గారు, మన బొత్స సత్యనారాయణ గారు మిసెస్, సో 2 ఓట్లు కూడా వస్తాయి. ఈ రెండు కూడా మరి ఫ్యాన్ గుర్తుకి వేసి మీ యొక్క అతి పవిత్రమైన అమూల్యమైనటువంటి ఓటుని రెండు కూడా ఫ్యాన్ గుర్తు వేసి మరి దీవించి అసెంబ్లీకి పంపించాలని మీ అందరికీ కూడా చేతులు శిరస్సు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ 5 సంవత్సరాలు మీరు చూశారు, మీకు అప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తిని, మీరు పిలిస్తే పలికే వ్యక్తిని, కష్టమైన సుఖమైన మంచి చెడైనా. మరి అలాగే రెండోది, ఎలాంటి అవినీతి లేకుండా, మరి ఎలాంటి పార్టీలు వివక్షత లేకుండా మరి 5 సంవత్సరాలు కూడా పరిపాలన చేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఇంకా గొప్ప విషయం ఏంటంటే మీ వార్డుకి రేపు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు అయితే తప్పనిసరిగా బాబు రేపు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవంగానే మళ్ళీ ఆయన ఎక్కడి నుంచే ప్రమాణ స్వీకారోత్సవం చేస్తారు, ఎక్కడి నుంచే పరిపాలన చేస్తారు, మీ వార్డు నుంచే కూడా పరిపాలన చేస్తారు అని మీకు ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే విశాఖ పరిపాలన రాజధాని అయితే మన విశాఖపట్నం అంతర్జాతీయ స్థాయిలో విద్యా సంస్థలు కానీ పరిశ్రమలు కానీ ఇక్కడికి వస్తాయి. వచ్చినప్పుడు మన పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు చేసుకునే అవకాశం ఉంటుంది. రేపు ఈ విశాఖపట్నం నగరం మరి రాజధాని అయితే మన హైదరాబాద్ కానీ చెన్నై, బెంగళూరుతో పోటీ పడిన సత్తా ఉన్నటువంటి నగరం విశాఖపట్నం నగరం. కాబట్టి తప్పనిసరిగా విశాఖ వాసులుగా, ఉత్తరాంధ్రాన్ని అభిమానించే వ్యక్తులుగా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి మీ యొక్క అతి పవిత్రమైనటువంటి అమూల్యమైనటువంటి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి, మరి ఎమ్మెల్యేగా నాకు 2 వేసి మీరు దీవించాలని మీ అందరికి కూడా మరి చేతులెత్తి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్, జై జగన్.
రేపు రాబోయే ఎన్నికల్లో మన భీమిలి నియోజకవర్గం నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి గత ఎన్నికల్లో మన నియోజకవర్గం మన వార్డు నుంచి మనం 13 శాసన సచివాలయాల నుంచి 21 పోలింగ్ బూతులు ఉన్నాయి. 21 పోలింగ్ బూతుల్లో కూడా మనందరం కూడా ఓటు హక్కును వినియోగించుకొని గతంలో ఎలా అయితే మెజార్టీ ఇచ్చామో అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి అవంతి శ్రీనివాసరావు గారిని మన భీమిలి శాసనసభ్యులుగా మన జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా ఒక బహుమతిగా మన నియోజకవర్గానికి గెలిపించుకొని మళ్ళీ అవంతి శ్రీనివాసరావు గారు మళ్ళీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ మన ఏరియాలో వస్తారు. కాబట్టి ఇక్కడ ఎవరు ఎంతమంది పోటీ చేసినా సరే, ఎంతమంది ఎన్ని గ్రూపులు కలిసి వచ్చినా సరే మనం ఇక్కడ గెలిచేది అవంతి శ్రీనివాసరావు గారు గెలుస్తారు. ఫ్యాన్ గుర్తుని మళ్ళీ మన గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించుకొని మనం మన ఇంట్లో మన నియోజకవర్గంలో మన వార్డులో కూడా మనం అంతా సత్తా చూపించి మనందరం కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్. ఇప్పుడు కార్పొరేటర్ అప్పారావు గారు మాట్లాడాలని కోరుతున్నాం.